దేశంలో అత్యంత తలసరి ఆదాయం తీసుకురాగలిగిన తీసుకొచ్చిన కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో దేశంలో అత్యంత ఎక్కువ ఆదాయం ఉంది సగటున. అన్ని రాష్ట్రాల సగటు పన్నెండు శాతం కంటే దేశంలో అత్యంత ఎక్కువ పెట్టుబడి వ్యయం పద్దెనిమిది శాతం ఈ రాష్ట్రానికి ఉంది. శాఖలు నిర్వహించిన వాళ్ళు, కీలకమైన బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు తప్పుడు సమాచారంతో ప్రజలు మభ్యపెట్టడానికి చేస్తున్నారు. ఇక్కడ నేను చర్చకు రమ్మని ఛాలెంజ్ చేశాను. నేనైతే ఆక్స్ఫర్డ్ లేదు, ఆర్థికవేత్త కాదు, నేను మా ఊళ్ళో చెట్ల కింద వాళ్ళు ఉసుకలు గీసుకున్నా, వాళ్ళ తిరిగి చదివినాడు కాదు. ఇది తప్పుడు ప్రచారమే కదా. ఉద్యోగాల గురించి మాట్లాడినారు, తప్పుడు సమాచారం. ఎవరు? నిర్మలా సీతారామన్ కానీ, చిదంబరం కానీ, లేకపోతే మా ఇది మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, ఇంకా మిగతా వాళ్ళు, నడ్డాలా అడ్డాలా అది ఏంటిది అది పేరు. దేశంలోని ఇన్ని రాష్ట్రాలలో ప్రభుత్వ పరంగా లక్ష అరవై ఒక్క వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా మరో నలభై రెండు వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్న వాస్తవాన్ని చూస్తే రెండు లక్షల ఒక వేల ఉద్యోగాలు ఈ దేశంలో ఏదైనా రాష్ట్రం చేసిందా పది సంవత్సరాలు? అంతకుముందు పది సంవత్సరాల్లో తెలంగాణలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో చూశారు కదా, మీ పేపర్లోనే వచ్చింది ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్. ఇదే కదా మన పిసిసి చాలా ముచ్చట చెప్పాడు, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెస్తారట. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలట ఏదో ఆరు కదా, నలభై రెండు నలభై రెండు పేజీలు అరవై ఆరు అంశాలు, చాలా గొప్పగా జనం ముందుకు వచ్చి బాగా చెప్తున్నారు. ఏంటట సిగ్గుచేటయ్యా, జూలై రెండు మూడు నాలుగో రోజు యువతను మభ్యపెట్టడానికి రాజీవ్ గాంధీ క్విజ్ ప్రోగ్రామ్ అని మూడు లక్షల నలభై రెండు వేల మంది యువతకు పరీక్ష పెట్టి క్విజ్ చేసి రెండు మూడు నాలుగు తారీఖుల్లో తొమ్మిదవ తారీఖు ప్రైజులు ఇస్తామన్నారు. ఓ టూ వీలరు, ఒక ఐప్యాడు, తర్వాత ఐఫోన్లు గెలిచిన వాళ్ళు మండల్ వైజ్, మళ్ళీ నియోజకవర్గం వైజ్ కూడా కాదు, నా దగ్గర మొత్తం ఉన్నాయి అన్ని లిస్టులు పేర్లు. యువతను ఆకట్టుకోవడానికి చేసిన మోసం జూలై తొమ్మిది నాడు చేస్తామన్నది ఇప్పటివరకు చేయలేదు, చేయరు కూడా. దానికే తెలుసు, ఎదుటి వాళ్ళ తెలివితేటలు అర్థం చేసుకునేవాడు ఎదుటి వాళ్ళ బాగోగుల గురించి బాగా చేస్తాడట. అయిందా వ్యవసాయం? ఇక బీసీలు ఓ అందరూ లొల్లి పెడతా ఉంటే అడుగుతూ ఉంటే లేచి అయిపోయా ఏమి తెలియనుడు. పార్లమెంట్కు రెండు, మొత్తం ముప్పై నాలుగు. దీని గురించి మాట్లాడలేదు మనం ఇక్కడ. ఎన్ని ఇచ్చిండే? ఇరవై మూడు ఇచ్చి వాడు కట్ చేసి ఇరవై రెండు పెట్టి, ఇరవై రెండు పెట్టి అందులో ఐదు సీట్లు ఓల్డ్ సిటీలు ఇచ్చి, ఎప్పుడు కూడా డిపాజిట్ రాదు, అది బీసీ కోట పదిహేడు ఇచ్చి.
దీనికి ముఖం ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు చెప్పు? నువ్వే ప్రకటించావు కదా ముప్పై నాలుగు అని. బీసీ డిక్లరేషన్ ఎప్పుడు చేశారు? అన్ని డిక్లరేషన్ తర్వాత చేశాడు. ఇది మాట్లాడాము మనం ఇంతకుముందు? మాట్లాడలేదు, మాట్లాడలేదు కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే మీకు మాట్లాడని చెప్తే బాగుండదని. ఎక్కడ చేసిండా? ఎప్పుడు చేసిండు? చివరికి సూర్యాపేట పడతామంటే ఎవరో వద్దన్నారట. అక్కడి నుంచి పోయి నల్గొండ అన్నారు. నల్గొండలో వద్దంటే మిర్యాలగూడ అనుకున్నారు. మిర్యాలగూడలో వద్దంటే ఇక్కడికి పోయిండ్రు. ఎక్కడికి? మన షాద్నగర్. ఆడ భూమి చూసిండ్రు చూసిండ్రు ఎకరాలు ఎంత ఉన్నాయి, ఎంతమంది అవుతారు అని పోయిండ్రు. సిద్ధరామయ్యని కలిసిండ్రు. కలిసినా లేదా? రమ్మన్నారా లేదా? అయిందా మీటింగ్? యాభై నాలుగు శాతం.